Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Welcome to iDream media. So మహిళల్లో చాలా మందిని వేధిస్తున్న సమస్యల్లో యూరిన్ లీకేజ్ ఒకటి. అంటే దగ్గిన తుమ్మిన మూత్రం అనేది లీక్ అవుతూ ఉంటుంది. అంతేకాదు యూరిన్ వెళ్ళినా కానీ ఇంకా బొట్లు బొట్లుగా యూరిన్ వస్తూనే ఉన్న ఫీలింగ్ ఉంటుంది. అసలు ఏంటి సమస్య, దీన్ని న్యాచురల్ వేస్లో తగ్గించుకోవడం ఎలాగా, ఇక వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, చాలా మంది మహిళల్ని వేధిస్తున్న సమస్య ఇది, మూత్రం లీకేజ్ అవ్వడం. అంటే urin infection కూడా ఉంటుంది, మూత్రం మంటగా వస్తుందని కంప్లైంట్ కూడా చేస్తూ ఉంటారు. యూరిన్ వెళ్ళినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, బొట్లు బొట్లుగా వస్తుందని చెప్తూ ఉంటారు. అంటే ఏంటి గురుగారి సమస్య?
మీరు చూడండి, చిన్నపిల్లలు ఎవరన్నా కొంచెం భయపెడితే యూరిన్ పాస్ చేసేస్తారు. ఇంకా ఆడ మగ అని తెలవలేదు, భయపెడితే యూరిన్ లీకేజ్ అయిపోతుంది, వాళ్ళకి తెలియదు. అలాగే చిన్నపిల్లలు బెడ్ వెట్టింగ్, నిదట్లో మంచం తడిపేస్తూ ఉంటారు. అంటే ఇది మనకి కిడ్నీలకు సంబంధించినటువంటి యూరిన్ అనేది కిడ్నీలకు సంబంధించినటువంటి వ్యవస్థ. ఇక ఎమోషన్స్ దగ్గరకు వస్తులోకి భయం అనే ఒక ఫోబియా, భయం అనేటువంటి ఒక మానసిక భావోద్వేగం దీని మీద ప్రధానమైనటువంటి కారణాన్ని చూపిస్తుంది. ఇక అన్కంట్రోల్డ్ అంటే ఇక్కడ చర్మ వ్యవస్థ, అంటే పట్టుకుని ఉంచేటువంటి చర్మ వ్యవస్థ. ఇక్కడ ఇది మానసిక భావోద్వేగాల్లో ఇంప్యూరిటీ ఆఫ్ క్వాలిటీస్. మన శరీరంలో మనకు తెలియకుండా మనం చాలా చూసేస్తూ ఉంటాం, చాలా వినేస్తూ ఉంటాం, చెప్పుడు మాటలు వినటం. అంటే అసలు దీనికి ఇప్పుడు నేను యూరిన్ వ్యవస్థ, ఈ మాటలకు సంబంధం ఉంది. మీరు ఎప్పుడైనా కిడ్నీలు చూసారా? షేప్ ఎలా ఉంటాయి కిడ్నీ?
చెవుల్లో.
ఒక కిడ్నీని మాకు కట్ చేస్తే ఇలా విడితే రెండు చెవులు వస్తాయి. ఇక్కడ ఏది పడితే అది అన్నెసరీ వినేయటం, శబ్ద కాలుష్యం, వీటి ప్రభావం ఎక్కడ ఉంటుంది? కిడ్నీ మీద ఉంటుంది.
ఓకే.
అంటే మీరు ఈ సమస్యతో వెళ్తే డాక్టరు ఏం చేస్తారు? కిడ్నీల గురించి ఆలోచిస్తారు, చెవుని గురించి మనకి థెరపీల్లో ఆరుకులర్ థెరపీ అని చెప్పేసి అని చెవి మీదే వైద్యం ఉంటుంది, ఇంకెక్కడ చేయరు. ఈ చెవు చుట్టూనే 284 పాయింట్లు ఉంటాయి, వాటి మీద ట్రీట్మెంట్ చేస్తారు. కిడ్నీకి బాగాలేదంటే ట్రీట్మెంట్ ఇక్కడ చేస్తారు. అంటే ఎక్కడ బాగోపోయినా ఇక్కడ చేసేయచ్చు.
జనరల్గా ప్రెషర్ పాయింట్స్ కూడా ఇట్లా చెప్తారు కదా.
అంటే చూడండి, మనకి చిన్నప్పుడు ఆడా మగ తారతమ్యం లేదమ్మా, చెవులు కుట్టించాలి, అది బ్రెయిన్కి సంబంధించినటువంటి వ్యవస్థ.
అవును.
ఇప్పుడు ఎవరైనా కుట్టిస్తున్నారా? ఇప్పుడు ఫ్యాషన్కి పోయి ఇంకా కొంచెం ఎక్కువ కుట్టించుకుంటున్నారు చెవు చుట్టూ.
చెవి చుట్టూ.
నువ్వు కుట్టించే ప్రతి పాయింట్ ఒక ఎనర్జీ పాయింట్. అది ఎక్కడ పడితే అక్కడ ఫ్యాషన్ కోసం ఏది చేయకూడదు. ఇక్కడ అవసరం, ఇది తలకు సంబంధించినటువంటి వ్యవస్థ, ఇది అవసరం కాబట్టి కుట్టించారు అప్పట్లో.
అనారోగ్య సమస్యలు కూడా దృష్టిలో పెట్టుకున్న అప్పట్లో వాళ్ళు రాగి తీగల్ని, రాగి వైరు మాత్రమే అక్కడికి అన్నం పెట్టి ఆ రోగం వచ్చినప్పుడు దాన్ని కుచ్చేసి చుట్టేస్తారు. ఒక 21 రోజు 40 రోజుల తర్వాత తీసేస్తారు. రోగం తగ్గిపోయి వచ్చిన సమస్యని బట్టి. అది అప్పట్లో ఉన్నటువంటి వాళ్ళకి నాడి పట్టుకుని మీకున్న రోగాన్ని చెప్పి ఆ పనులు చేసేవారు.
అద్భుతం.
ముక్కు కుట్టించడం కానీ, ఇది కూడా మనకి మన శరీరంలో 7 చక్రాలు ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంటాయి. మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, ఇవన్నీ ఇక్కడ మళ్ళీ చక్రాలు ఉంటాయి. లోపల ఉన్నటువంటి 7 చక్రాలు ఇక్కడ కూడా ఉంటాయి. ఇలా శరీరం అంతా కూడా అది వ్యాప్తి చెంది ఉంటుంది. ఇక్కడ మీకు నేను ఫోబియా, భయం అంటే ఇంటర్నల్గా ఏదైనా భయం ఉన్నప్పుడు చర్మం తన వ్యవస్థను కోల్పోతుంది, పట్టును కోల్పోతుంది.
ఓకే.
మీకు వయసు పెరిగే కొలిది ఈ సమస్య ఆడవాళ్ళలో ఎక్కువ ఇబ్బంది పెడుతుంది. వయసులో ఉండగానే వస్తుంది అంటే మీరు అంటే మనం ఇప్పుడు ప్రధానంగా చేస్తున్న పెద్ద ప్రాబ్లం ఏంటంటే నిలబడి మంచినీళ్ళు తాగడం. మనం గటగట నిలబడి దిగితే ఆ ఫోర్స్ వెళ్ళిపోయి కిందకి కరెక్ట్గా బ్లాడర్ మీద పడిపోతుంది. అప్పుడు బ్లాడర్ ఏమవుతుంది? లూజ్ అవుతుంది. దానివల్ల తన సహజత్వాన్ని ఓన్లీ ఏదో అదొకటే కోల్పోవడం కాదు, దాని ప్రభావం లివర్ మీద ఉంటుంది.
అంటే వాటర్ తాగడానికి పద్ధతి ఉందా గురుగారు?
100% మీరు మన ముస్లిం సోదరులను చూస్తే మంచినీళ్ళు కూర్చునే తాగుతారు. వాళ్ళని కాదు, అందరూ కూడా కూర్చునే తాగాలి మంచినీళ్ళు, నిలబడి తాగకూడదు. ఇంకొక శాస్త్రం ఏం చెప్తుంది అంటే గట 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 తాగకూడదు. ఇలా బాటిల్ ఎత్తేసి నేను లీటర్ తాగేసాను, 10 లీటర్లు తాగేసాను అంటే నువ్వు కిడ్నీలు పోగొట్టుకోవడానికి, యూరినరీ బ్లాడర్ డ్యామేజ్ చేసుకోవడానికి దగ్గరగా ఉన్నావు, మంచి అలవాటు అని చెప్పొచ్చు.
అంటే ఖాళీ కడుపుతో చాలా మంది తాగేస్తూ ఉంటారు కదా,
అలా తాగకూడదు మనకి శాస్త్రం. అందుకనే భారతదేశంలో చెంబు అనేది ఉండేది, లోట అంటే ఇప్పుడు లోట అంటే పొడుగ్గా ఉన్నదాన్ని లోట అంటారు. మనకి లోట అంటే లోతుగా గుణం కలిగిన దాన్ని లోట అంటారు. అంటే షేప్ ఉంటుంది దానికి, కింద సన్నగా ఉంటుంది, పైకోసలో పట్టు ఉంటుంది, మళ్ళీ వంపు తిరుగుతుంది, ఇలా వస్తుంది. అప్పుడు ఎయిర్ వెళ్ళి కొంచెం కొంచెం వస్తాయి, ఒకేసారి పడిపోవు. మీరు చెంబు ఎత్తితే మొత్తం ఒకేసారి మీద గుమ్మరిస్తుంది, కానీ కొంచెం కొంచెమే వస్తాయి. అలా తాగాలి, చెంబుతోటే తాగాలి, ఆ షేప్ ఉండాలి. అంటే ఆ షేప్కి ఒక ఎనర్జీ ఉంది. సర్ఫేస్ టెన్స్ వాటర్కి సాంద్రతని మారుస్తుంది. ఇవన్నీ కాలిక్యులేషన్ లేదు. సీసాల్లో పోసుకోవటం, బ్యాగుల్లో పెట్టుకోవటం, వెళ్ళటం, దాహం వేస్తే నిలబడి తాగేయటం.
<laughs> అవును.
ఇప్పుడు మరి ఈ సమస్య రాకపోతే ఏమవుతుంది?
అవును.
ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే డాక్టర్ ఏం చేస్తాడు?
అవును, కిడ్నీ టెస్ట్ చేస్తారు, యూరిన్ టెస్ట్ చేస్తారు.
ఏ సమస్య దొరకదు. నీరుని ఆపడానికి ఏదో ట్యాబ్లెట్ ఇస్తాడు, మొత్తం వ్యవస్థనే ఆపేస్తారు. చుక్కా చుక్కా కారుతున్నాయని చెప్పేసి అని ట్యాప్కి మూత కడితే మనకు ఆ వాడుకోవడానికి అవసరం ఉపయోగం లేకుండా లోపల మరిగిపోతుంది కదా, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు.
అవును. అవును.
పద్ధతిని మార్చుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. ఇది ఎవరు ఆలోచించట్లేదు. అంటే ఒక కిడ్నీ సమస్యే కాదు, దీని ప్రభావం లివర్ మీద పడబడుతుంది. డయాలసిస్ చేసుకునే పేషెంట్లు ఉంటారు, వాళ్ళకి నెక్స్ట్ అంటే కిడ్నీ చేయాల్సిన పని మరి శరీరంలో ఎవరు చేస్తారు?
డయాలసిస్ బల్ల మీద
మెషిన్స్ చేస్తాయి.
సోడియం బైకార్బోనేట్ లిక్విడ్లో బ్లడ్ని క్లెన్స్ చేస్తున్నారు. కానీ అదొకటేనా కిడ్నీ చేయాల్సిన పని? చాలా ఉన్నాయి కదా. ఆ ప్రెజర్ వెళ్ళి లివర్ మీద పడిపోతుంది.
అవును.
మనం డయాలసిస్ చేయించుకోవాల్సిన అవసరం లేదు. కొంత కిడ్నీకి శ్రమ తగ్గించి లివర్ పనితనాన్ని పెంచితే డయాలసిస్ అవసరం లేదు.
ఎస్. అంటే గురుగారు మీరు చెప్పిన ఈ సమస్య ఎంగేజ్లో కూడా వస్తుందనా? ఓకే.
అలవాట్లు సరిగా లేకపోతే మరి చిన్నపిల్లలకి ఎందుకు వస్తుంది బెడ్ తడుపుతున్నారు అంటే పిల్లలు జడుచుకుంటారు, భయపడుతూ ఉంటారు. అందుకని వాళ్ళని సెక్యూర్డ్గా ప్రొటెక్టివ్గా పెడితే ఆ సమస్య నుంచి బయటపడతారు.
అవును. ఎస్.
ఇలాంటి సమస్య బాగా ఎవరినైనా ఇబ్బంది పెడుతూ ఉంటే, అంటే నీరుడు వ్యవస్థ అనేది దీనికి ప్రధానమైనటువంటి కారణం చంద్రుడు, మండలం వ్యవస్థ వాయుమండలం, తుమ్మెం అని అంటే గాలితో అక్కడ ఓపెన్ అయింది అంటే మన శరీరంలో ఆ వ్యాన ఉదాన సమాన గాలులు ఏవైతే ఉన్నాయో అవి చెడిపోయినాయి. అందుకని ఈ సమస్య బాగా ఇబ్బంది పెడుతుంటే చర్మాన్ని గట్టిగా చేసుకోవాలి. ఇది వదులైనటువంటి చర్మ వ్యవస్థని స్ట్రాంగ్ చేసుకోవాలి. అలాగే వాయుమండల వ్యవస్థని మెరుగుపరుచుకోవాలి. దాంతోపాటుగానే మన కిడ్నీని కూడా బాగు చేసుకోవాలి.
ఓకే.
వంకాయ, దొండకాయ, పొట్లకాయ ఈ మూడు కాంబినేషన్లో జ్యూస్ చేసుకుని తాగితే ఈ సమస్య కోకటి వేళ్లతో సహా పూర్తిగా సమూలంగా శాశ్వతంగా వెళ్ళిపోతుంది.
ఎస్.
భయం తగ్గుతుంది, ప్యూరిటీ శరీరంలో వ్యర్థాలు విసర్జింపబడతాయి, వాయుమండల వ్యవస్థ మనసు మానసికంగా బలంగా ఉంటారు. అంటే నీరుడు గారిపోతుంది, చుక్కలే పడిపోతున్నాయి అంటే మనసు బాగాలేదు, ఇంప్యూరిటీస్ ఏవో ఉన్నాయి, భయాలు, సంథింగ్ ఎవరి మీద ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ వచ్చేస్తాయి.
అయితే ఈ టాపిక్ అడిగింది మీ వీడియోస్లో కామెంట్ రాసింది 50 సంవత్సరాల వాళ్ళు, అంటే జనరల్గా ఎంగేజ్ వాళ్ళు కూడా ఇది పాటించవచ్చు.
అందరూ పాటించాలి.
ఓకే.
ఈ సమస్యతో ఉన్నామంటే ఇది ఒకటే కాదు కారణం, ఇన్ని ఉన్నాయి, వీటిలన్నింటినీ మార్చుకోవాలి. నిలబడి మంచినీళ్ళు తాగే అలవాటు ఉంటే ఇప్పటి నుంచి మానేసుకోండి. ఎక్కడున్నా సరే ఏం పర్లా, ఎక్కడున్నా సరే గొంతుక కూర్చోవచ్చు. మిమ్మల్ని చూసి 10 మంది నేర్చుకుంటారు, అదేం సిగ్గు కాదు. నలుగురిలో ఉన్నావు, బస్ స్టాండ్లో ఉన్నావు, దాహం వేసింది, నువ్వు అక్కడ నిలబడి ఉన్నావుగా, నిలబడి చోట అలా నెమ్మదిగా కూర్చుండిపోయి తప్పేమైంది, మంచినీళ్ళు తాగు. నిన్ను చూసి ఓహో మంచినీళ్ళు ఎలా తాగాలేమో పోనీ నవ్వుకుంటారు, నవ్వుకొని రేపొద్దుట ఎప్పుడో వాడికి కష్టం వచ్చినప్పుడు నాలాంటి వాడు ఇంకోటి ఎవడో చెప్తాడు ఇది, ఓహో అప్పుడు విక్రమాదిత్య గారు చెప్పారు అందుకని ఆయన అలా కూర్చుని తాగాడేమో, ఆ రోజు నేను నవ్వాను అనుకుని బాధపడతాడు.
అవును. అవును. ఎస్.
ఒక అంటే ఎవరో వస్తారు ఏదో చేస్తారు కాదు, నువ్వే ఎవరో ఎందుకు కాకూడదు.
అవును.
మార్చాలి, అలవాట్లు మార్చుకోవాలి.
ఖచ్చితంగా.
మంచినీళ్ళు అవసరానికి మించి తాగకూడదు. లీటర్లు 4 లీటర్లు తాగాలి, 5 లీటర్లు తాగాలి లెక్క చెప్తారు కదా.
అవును.
ఎవరికి అంటే సూర్యోదయానికి పూర్వం ఎవరైతే లేస్తారో వాళ్ళకి అర్హత ఉంది మంచినీళ్ళు తాగే అర్హత, ఇది ఎక్కువ.
సూర్యోదయం తర్వాత లేచే వాళ్ళకి దాహం వేస్తేనే నీళ్లు తాగాలి. మీరు ఎంత, మీ వయసు ఎంత ఉంది, మీరు ఎన్ని కేజీలు బరువు ఉన్నారు, మీరు 4 తాగాలి 6 తాగాలంటే కిడ్నీలు పోతాయి.
ఎస్, ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే రూట్ కాజ్ చాలా చక్కగా చెప్పారు. సో దాన్ని కరెక్ట్ చేసుకోవాలి, మన పద్ధతులు మార్చుకోవాలి ఖచ్చితంగా. సో వాటర్ తాగడానికి ఒక పద్ధతి ఉంది, దాన్ని పాటించాల్సిందే. అంతేకాదు ఎక్సెస్ వాటర్ కూడా తీసుకోకూడదు. సో ఇక భయాలు లేకుండా చేసుకోవాలి, మానసిక ప్రశాంతత కూడా చాలా ముఖ్యం. మీరు అన్నట్లుగా వెజిటబుల్ జ్యూసెస్ చాలా బాగా పనిచేస్తాయి. ఒకవేళ నిజంగానే ఆ పచ్చి కూరగాయల జ్యూస్ తాగలేము అనుకున్న వాళ్ళు కూర చేసుకుని తీసుకోవచ్చు, ఖచ్చితంగా అండి.
కూరలు కూడా వాడుకోవచ్చు.
చాలా చక్కగా చెప్పారు గురువుగారు. సో మంచిగా తగ్గిపోవాలి రూట్ ఏమన్నారు కుకట్ వేలితో సహా అన్నప్పుడు
సమూలంగా శాశ్వతంగా కోకటి వేళ్లతో సహా పెకలించి వేయాలమ్మా.
అవును.
భారతదేశం సస్యశ్యామలం అవ్వాలి, ఆరోగ్యవంతమైనటువంటి భారతావని రావాలని వెజిటేబుల్ విప్లవాన్ని మనం సమిధలో అయ్యాం. అంటే నేను మా గురువు గారు ఇది అందరూ ఆచరించి పాటించి ఆరోగ్యవంతులు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎస్, ఖచ్చితంగా గురుజీ, ప్రాబ్లం ఉన్న వాళ్ళు పాటించాలని కోరుకుందాం. ప్రాబ్లం లేదు అయినా కానీ ఈ కర్రీస్ తీసుకుంటే పోయేదేం లేదు, మంచి ఆరోగ్యమే కదా.
ఆరోగ్యం precaution is the better than cure అంటారు కదా.
yes, మంచి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
సూర్యస్.